శ్రీమాత్రే నమః. లక్షలు సంపాదిస్తున్నా డబ్బు మిగలడం లేదా? ఇలా చేస్తే ఆర్థిక కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. అయితే మనకి ఆర్థిక కష్టాల నుంచి విముక్తి కలగడం కోసం, మన దరిద్రం అంతా దూరమైపోవడం కోసం మనం పాటించాల్సిన ఆ పరిహారాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. కొంతమందికి ఎంత డబ్బు సంపాదించినా అది ఖర్చు అయిపోతుంది, పర్సులు ఖాళీ అయిపోతాయి, నెల తిరిగేసరికి రూపాయి కూడా మిగలదు. మనుషులు పేదవారిగా మిగలడానికి డబ్బు రాకపోవడం ఒక్కటే కారణం కాదు, మనసు కూడా మంచిగా ఉండాలి, మంచి అలవాట్లు ఉండాలి. అప్పుడే అన్ని విధాలుగా వృద్ధి చెందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీలోని కొన్ని చెడు అలవాట్లు కూడా మిమ్మల్ని దరిద్రులుగా మారుస్తాయి. వాస్తు జ్యోతిష్యం ఆధారంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చెడు అలవాట్లు మానుకోవాలి. మీకు అలాంటి అలవాట్లు ఉంటే వాటిని మార్చుకోండి. మార్చుకోవాల్సిన ఆ చెడు విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో పరిశుభ్రతకు చాలా ప్రాధాన్యతనిచ్చారు. ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యకరమైన మనస్సు ఉంటుందట. అలాగే పరిశుభ్రమైన ఇంట్లోనే లక్ష్మీదేవి నివసిస్తుందని కూడా చెప్తున్నారు. మీ ఇల్లు పరిశుభ్రంగా లేకుంటే ధనలక్ష్మి మీ ఇంట్లో నిలవలేదు. ముఖ్యంగా ఈశాన్య దిశ అపరిశుభ్రంగా ఉంటే మాత్రం అది మంచిది కాదు. మీరు ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయాలి. మురికిగా చెత్త చెదారంతో ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. చీపురు ఇంటిని శుభ్రం చేస్తుంది కాబట్టే చీపురును లక్ష్మికి చిహ్నంగా పరిగణిస్తారు. డబ్బు నగలు ఉంచే అల్మారాలో వద్ద చీపురును ఉంచకూడదు. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవారిని గౌరవించాలి. పెద్దలను గౌరవించని వారు వయస్సు, జ్ఞానం, కీర్తి, బలాన్ని కోల్పోతారట. అంతేకాదు ధనం కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అందుకే మీరు మీ పెద్దలను కూడా గౌరవించాలి. వారిని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచాలి. అంతేకాకుండా ప్రతి చిన్నదానికి అరవడం, ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల కూడా ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది. ఇది మీ ఆదాయాన్ని ప్రభావితం చేస్తుంది. ఇంటి ఆగ్నేయ దిశలో పొరపాటును కూడా డబ్బు ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల ఇంటి యజమాని ఆదాయం తగ్గుతుంది. చాలాసార్లు ప్రజలు కీని కబోర్డ్లో పెట్టి వెళ్ళిపోతారు. కానీ ఇలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఎక్కువ ధన నష్టం జరుగుతుంది. ఇలా ఈ జాగ్రత్తలన్నీ పాటించాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు డబ్బుకు విలువ ఇవ్వాలి. అప్పుడే మీ ఇంట్లో ధనం నిలుస్తుంది.